అందరికీ నమస్కారం అండి. ఈరోజు అందరి అభిమాన నటుడు నటించినటువంటి చిరంజీవి గారి ఖైదీ సినిమా గురించి వీడియో చేయదలిచాను. ఈ ఖైదీ సినిమా 1983లో విడుదలైన ఒక తెలుగు సినిమా. తొలి చిత్రంతోనే చిత్రసీమలో పేరు శాశ్వతం చేసుకున్న కొన్ని చిత్ర నిర్మాణ సంస్థలున్నాయి. అవి ఒకటి అడవిరాముడు తీసిన సత్యచిత్ర, వేటగాడు తీసిన రోజా మూవీస్. ఖైదీ చిత్రంతో సంయుక్త మూవీస్ కూడా అటువంటి కీర్తిని సంపాదించుకుంది. చిరంజీవి కోదండరామిరెడ్డి కాంబినేషన్ ఈ చిత్రంతోనే మొదలైంది. చిరంజీవిని అగ్రనటునిగా, కోదండరామిరెడ్డిని గురువుకు తగ్గ శిష్యునిగా, పరుచూరి సోదరులను ప్రముఖ రచయితలుగా నిలిపినటువంటి చిత్రం. ఈ చిత్రానికి పరుచూరి సోదరులు కథను అందించగా, నిర్మాతలుగా ఎం తిరుపతి రెడ్డి, ధనుంజయ రెడ్డి, సుధాకర్ రెడ్డి వ్యవహరించారు. ఛాయాగ్రహణం విఎస్ఆర్ స్వామి, కూర్పు వెల్లై స్వామి. ఈ చిత్రానికి సంగీతం అందించినది చక్రవర్తి. ఇక చిత్రకథలోనికి వస్తే, పోలీస్ ఆఫీసర్ రంగనాథ్కు అనుమానాస్పద పరిస్థితుల్లో సూర్యం ఒక అడ్డరోడ్డు వద్ద కనిపిస్తాడు. కొండపల్లి వెళ్తానని చెప్పి కోటిపల్లికి వెళుతున్న అతన్ని సోదా చేసి అతని దగ్గర ఒక కత్తిని చూసి అనుమానంతో స్టేషన్కు తీసుకువెళ్తాడు. అక్కడ పోలీసులు అతని పట్ల నిర్దయగా ఉంటారు. ఒక పోలీసు రేజరు తీసుకువస్తుండటం చూసి గతాన్ని గుర్తుకు తెచ్చుకొని విచక్షణ కోల్పోయి పోలీసులతో తలపడి అక్కడి నుండి పారిపోయి ఒక లేడీ డాక్టర్ సుజాత వద్ద ఆశ్రయం పొందుతాడు. ఆమెకు తన గతాన్నంతా వివరిస్తాడు. గతంలో సూర్యం ఒక చురుకైన విద్యార్థి. ఐఏఎస్ చదవాలని అతని ఆశయం. తండ్రి చిన్న రైతు, విధవరాలైన ఒక అక్క. అదే ఊరికి చెందిన వీరభద్రయ్య కూతురు మాధవి సూర్యం పట్ల ఆకర్షితమవుతుంది. వారిరువురి మధ్య సాన్నిహిత్యాన్ని గమనించినటువంటి మునసబు ఈ విషయాన్ని వీరభద్రయ్యకు చెబుతాడు. వీరభద్రయ్య సూర్యం తండ్రి మరణానికి కారణమవుతాడు. తండ్రి చేసిన అప్పు తీర్చడానికి పొలాన్ని వీరభద్రయ్యకి ఇచ్చేసి దానినే కౌలుకి సాగు చేస్తుంటాడు. అందులో పంటను వీరభద్రయ్య తీసుకుపోతాడు. తమ్ముడు అసహాయంగా ఉండటానికి తానే కారణమనుకొని సంగీత మునసబును పెళ్లి చేసుకొని అతని చేతిలో మోసపోయి ఆత్మహత్య చేసుకుంటుంది.
ఈ సంఘటనను హత్యగా చిత్రీకరించి నేరాన్ని సూర్యంపై మోపుతారు. వారిపై పగ సాధిస్తానికి సూర్యం ప్రయత్నిస్తుంటాడు. రంగనాథ్ మేనకోడలు సంయుక్త సాయంతో సుమలత ఇంటి నుండి పోలీసుల దాడిని తప్పించుకున్న సూర్యం అడవికి చేరుతాడు. తరువాత సుమలత హత్య, దానిని సూర్యంపై మోపడం, మాధవి సూర్యాన్ని కలవడం, సూర్యం వరుసగా ప్రత్యర్థులపై పగ తీర్చుకోవటం మిగతా కథ. ఇక తారాగణానికి వస్తే సూర్యంగా మన అభిమాన నటుడు చిరంజీవి, మధులతగా మాధవి, వీరభద్రయ్యగా రావుగోపాలరావు, మధులత తండ్రి చలపతిరావు, డాక్టర్ సుజాతగా సుమలత, నూతన్ ప్రసాద్ మునసబుగా, శర్మగా రాళ్లపల్లి, పోలీస్ ఇన్స్పెక్టర్గా రంగనాథ్, వెంకటేశ్వర్లుగా పిఎల్ నారాయణ అంటే సూర్యం తండ్రి, సంగీత సూర్యం అక్కగా చిడతల అప్పారావు, జయమాలిని, సుత్తివేలు మొదలైన వారు నటించారు. మరి ఇక పాటలు ఈ చిత్రానికి వేటూరి సుందరరామమూర్తి గారు అందించారు. నేపథ్య గానం శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం అంటే ఎస్పి బాలు గారు, పులపాక సుశీల అంటే సుశీలమ్మ గారు, అనితారెడ్డి. 1982లో సిల్వర్స్టర్ స్టాలోన్ చిత్రం ఫస్ట్ బ్లడ్ విడుదలైంది. చిత్రం ప్రారంభంలో రాంబో అంటే హీరో స్టాలోన్ చిన్న పట్నం పొలిమేరల్లో బ్రిడ్జిపై వస్తుంటాడు. అతన్ని చూసిన పట్టణ షరీఫ్ అంటే పోలీసు వివరాలు అడుగుతాడు. తర్వాత వెనక్కి వచ్చి అతన్ని సోదా చేసి కత్తిని కనుగొంటాడు. అది ఎందుకు అని అడిగితే రాంబో వేట కోసం అని చెబుతాడు. షరీఫ్ అతనిని పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్తాడు. అక్కడ పోలీసులు అతనితో అమానుషంగా వ్యవహరిస్తారు. రేజరుతో అతన్ని సమీపిస్తున్న పోలీసును చూసి గతంలో వియత్నాం యుద్ధంలో సంఘటనల్ని గుర్తు చేసుకొని రాంబో తిరగబడతాడు. అతను గతంలో వియత్నాం యుద్ధంలో పాల్గొన్న సైనికుడు. అది పూర్తయిన తర్వాత అతనికి సరైన గుర్తింపు లభింపలేదు. స్నేహితుడి గురించి విచారించగా చనిపోయాడని విధవ అయిన అతని భార్య ద్వారా తెలుసుకున్నాడు. ఈ చిత్ర భాగాలు ఖైదీ చిత్రంలో కొద్ది మార్పులతో కనిపిస్తాయి. మిగతా చిత్రంలో కూడా కథానాయకుని ఆహార్యం, రెండవ భాగంలో అడవి సంఘటనలు ఫస్ట్ బ్లడ్ను పోలి ఉంటాయి.
ఖైదీ చిత్ర విజయం ఈ చిత్రాన్ని మిగతా భాషల్లో నిర్మాణానికి కారణమైంది. కన్నడంలో విష్ణువర్ధన్ హీరోగాను, హిందీలో జితేంద్ర హీరోగాను తిరిగి నిర్మించబడింది. హిందీలో ఈ చిత్రాన్ని పద్మాలయ సంస్థ నిర్మించింది. మూడు భాషల్లోనూ కథానాయికగా మాధవి నటించటం విశేషం. ఇక ఈ చిత్రంలో పాటలు రగులుతుంది మొగలి పొద అని వేటూరి సుందరరామమూర్తి గారు రాసినటువంటి పాట బాగా ప్రాచుర్యం పొందింది. ఇదేమిటబ్బా ఇది అదేను అబ్బా అనేటువంటి పాటను కూడా వేటూరి గారు రాయగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, సుశీల గారు పాడారు. గోరంటా పూసింది గొరవంకా కూసింది అని వేటూరి గారు రాయగా ఎస్పి గారు, సుశీల గారు పాడారు. మెరమెర మెరుపుల వేటూరి గారు రాయగా ఎస్పి గారు, సుశీల గారు పాడారు. తప్పించుకోలేవు నా చేతిలో వేటూరి గారు రాయగా అనితారెడ్డి ఈ పాటను రాశారు. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాను. అందరికీ నమస్కారం అండి.